ఓ వైసీపీ నాయకుడు ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ఇటుకలను దొంగతనంగా తీసుకెళ్లి వైసీపీ నాయకుడి ఇంటి నిర్మాణం కోసం ఉపయోగించడంపై టీడీపీ నాయకులు ఫైర్ అయ్యారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం సాతనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలను టీడీపీ నాయకులు ముత్తిరెడ్డి రామిరెడ్డి, తోవి రామకృష్ణ, జ్ఞానేష్లు పరిశీలించారు. డిప్యూటీ డీఈఓ వెంకటరమణకు ఓ వైసీపీ నాయకుడు ఇలా పాఠశాలలో ఉన్న ఇటుకలను దొంగతనంగా తీసుకువెళ్తే ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఏం చేస్తున్నారని వారు ప్రశ్నించారు. ప్రభుత్వ సొమ్మును దొంగిలించిన వైసీపీ నాయకుడు కురువ మరిస్వామి పైన, ఏజెన్సీ నిర్వాహకురాలు కురువ శివమ్మ, తాయన్న పైన కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిప్యూటీ డీఈఓ వెంకటరమణారెడ్డి మరియు ప్రధానోపాధ్యాయురాలు శ్రీదేవికి తెలియజేశారు. గతంలో కూడా సాతనూరు గ్రామంలోని హౌసింగ్లో గ్రామ సర్పంచ్ని కాదని మరిస్వామి సొంతంగా అధికారులతో పనులు చేయించుకుని లబ్ధిదారుల దగ్గర అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేశాడని, లక్షల రూపాయలతో పది ఎకరాల పొలం కూడా అక్రమ సంపాదనతో కొని కొన్ని రోజుల క్రితమే కొన్నాడని అన్నారు. కోల్మన్పేట గ్రామంలో విద్యుత్ సబ్స్టేషన్ ఆపరేటర్గా పనిచేస్తూ గ్రామంలో వైసీపీ నాయకుడిగా చలామణి అవుతున్నాడని, ఈ విషయంపై జిల్లా విద్యుత్ అధికారులకు కూడా కురువ మర్రిస్వామి పైన ఫిర్యాదు చేస్తామని టీడీపీ నాయకులు అన్నారు. హౌసింగ్లో అవినీతి చేయడం వల్ల విద్యుత్ అధికారులు కూడా ఉద్యోగం నుంచి గతంలో సస్పెండ్ చేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగేంద్ర, వెంకటేష్, రఘు, మధు, మాదేవ, దేవన్న తదితరులున్నారు.
ఇలా వచ్చారు కదా గ్రూప్లో వచ్చారు.
ఈ ఇటుకలే కాదు, కడ్డీలు కూడా పోయినామంట సార్, కడ్డీలు కూడా మిగిలినవి.
కరెక్ట్ కదా సార్? ఇప్పుడు మీరు ఇచ్చే వాళ్ళు ఉంటుంది, లేకపోతే మళ్ళీ మిమ్మల్ని ఆఫీసర్లు ఇబ్బంది పెట్టారు, టీచర్లు అనేది మాకు ఉంటుంది.
మేమేమంటారా, మీరు ఇస్తారా?
లేకపోతే మేము మేడం
అది పేపర్కి వచ్చింది కాబట్టి అన్నారు.
సార్ ఇప్పుడైతే మాది ఏం లేదు సార్.
వాళ్ళు ఏం చేశారు సార్? ఇది పక్కనే కదా సార్, ఆడ కాంపౌండ్ వల్ల దాటిస్తున్నారు కడ్డీలు.
రెండు వేల పైన ఉన్నాయి. ఆ- ఆ ఊరి పేరు తీసావా?
మిమ్మల్ని జైలు చేస్తే కదా గవర్నమెంట్ సొమ్ము వస్తావా నువ్వు?
చెప్తాం ఏర్పాటు చేసినప్పుడు అందరినీ
మరి ఏం ఏంది లేదా ఇది కాదు తప్పే.
టిఆర్ఎస్ అదే ఇటుక స్కూల్ బిల్డింగ్, ఈ స్కూల్ బిల్డింగ్ది ఇక్కడ ఉన్నాయి. ఇంకా
ఇంకా లోన్ ఉందా? దండిగుండే
ఉన్నాయి మొత్తం ఈ కాంప్ పైన ఫోర్టు ఫోర్ట్ కూడా కట్టింది ఏందే, మొత్తం కట్టింది ఇదే ఇటుకలతోనే.
లోన్ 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 కూడా పోవాలి, పైకి పోవాలి ఇంకా. పైకి
కాదు.
ఈ గడ్ల మొత్తం చూడు, ఇవన్నీ అన్ని స్కూల్వే, లోపల ఇంకా లోపల చూడే.
నాయకుని ఇంటిని తర్వాత స్కూల్ బిల్డింగ్ పరిశీలించడానికి వచ్చాము. అదే ఇటుకలు వాడిన ఇటుకలు ఇక్కడ
వైఎస్ఆర్ మరిస్వామి
మర్రిస్వామి ఇంటి మీద వైసీపీ నాయకుని ఇంట్లో
నువ్వు
మొత్తం ఈ కాంపౌండ్ ఇక్కడ నుండి ఏది చూసినా అదే అదే విఆర్ఎస్ ఉంది.
ఏ పెద్ద చూసినా
ఇక్కడ కింద కూడా ఉన్నాయి కొన్ని స్టాకు.
నీవన్నీ
మొత్తం ఆ ఈ ఇటుకల్ని ఈ స్కూల్ బిల్డింగ్ వెనకాల నుంచి ఆ విండో నుంచి తీసుకొచ్చి ఇంటి నిర్మాణానికి వాడారు. దీన్ని అధికారులు కూడా పరిశీలించాలి. లేకపోతే మేము సీఎం దృష్టికి కానీ విద్యాశాఖ మంత్రి దృష్టికి కానీ ఈ విషయాన్ని తీసుకుని సిద్ధంగా ఉన్నాం. ఇటువంటివి మా మండలంలో ఎప్పుడు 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 కానీ ఎక్కడ జరగలేదు.
ఎక్కడ జరగలే
కనీసం ప్రభుత్వం పోయినా కూడా ఈ వైసీపీ నాయకుల అగడాలు, దౌర్జన్యాలు, ఈ అరాచకాలు సాగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వానికి కూడా వినియోగిస్తాం. జిల్లా అధికారులు కూడా దీనిపైన చర్య తీసుకోవాలి. కాబట్టి పెద్దానిగా ఇక్కడ పట్టుకున్నాం. లీడ్ వైసీపీ నాయకుల ఇంటి పైన, మిద్ది పైన, మేడ పైన మర్రిస్వామిని.
మరి
కాబట్టి వెంటనే పై అధికారులు యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆయన గతం జరగడం జరిగింది.
కాదు, పేరుకి సర్పంచ్ వేరే కానీ దందంతా ఈయనే చేస్తున్నాడు.
ఆ ఊరిని గబ్బు పెట్టినాడంట, ఎక్కడ అభివృద్ధి లేకుండా కంప్లీట్ గా.
పేరుకి సర్పంచ్ వేరే, హవా నడిచేదంతా ఈయన కింద నడుస్తుంది. కాబట్టి ఇతను పది ఎకరాల భూమి కూడా ల్యాండ్ కొనడం జరిగింది ఈ దందాలనే. వీళ్ళు ఈరోజు కప్పం గడపడానికి మాత్రమే ఒక మేడం పేరు చెప్పి ఇరవై పెట్లు అని చెప్పి ఇరవై వేలు పెట్లు వాడుకుంటున్నారు దగ్గర దగ్గర. ఇది మీరు చూడండి, ఇది ధర్మానికి న్యాయానికి అనే పోరాటం ఇది. ఈరోజు ఇదే పెద్ద గుర్తు. ఈరోజు ఈ అక్రమాలు వైఎస్ఆర్కి వెన్నలాంటి విద్య ఇది. కాబట్టి దయచేసి ఇకనైనా ఇటువంటి పై వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నాము.